నా కాడ నుంచి మాకు నీళ్లు లేక అల్లాడుతున్నాం సార్. ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి మాకు. సర్పంచ్ మాకు లేటు బాగా వేయించినాడు నీళ్ళు. ఇంకా రోడ్ ఒక్కటి వేపిస్తే మాకు సార్.
ఎవరమ్మా మీది?
కలగొట్ల.
నీళ్ళు లేని ప్రభుత్వంలో ఇప్పుడు నీళ్ళు తెప్పించినాడు మాకు మద్దిలేటి ప్రెసిడెంట్ మద్దిలేటి మాకు మంచి మంచిగా చేసినాడు. ఆయన రోడ్లు ఒకటి వేపిస్తే బాగుంటుంది మాకు అని ఆయన కోరుతున్నాం. వెంకయ్య కాలనీ.
ఇరవై ఏళ్ళ నుంచి మాకు నీళ్లు లేవు సార్. మాకు కుళాయిలు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. ఇంకా మాకు రోడ్డు ఒక్కటి వేపిస్తే ప్రెసిడెంట్ మద్దిలేటి చాలు సార్.
ఓకే అమ్మా, సరిపోయింది.
ఇరవై ఏళ్ళ నుంచి నీళ్ళు రాక ఈ పొద్దు వచ్చినాయి. పసిరెడ్డి మధ్య వేయించినాడు, మాకు సంతోషం. రేపు మళ్ళా మాకు మంచి రోడ్లు వస్తే చాలు. చాలా అట్లా దాసరి మద్దిలేటి మాకు నీళ్ళు తెప్పించినాడు పసిరెడ్డి మద్దిలేటి, చాలా సంతోషమైన రోడ్డు వేపిస్తారు.
ఆగు, ఆగు, ఆగు. నువ్వు చెప్పాలా? ఓకే. నీకు.
సరేలేమ్మా, వాడు పోయినాడు చేస్తున్నాడు ఉద్యోగాడు వాడిని.
తీసుకోండి తీసుకోండి. ఎన్నాళ్ళమ్మా మీకు నీళ్ళు రాక మీ కాలనీకి?
అక్కడే నుంచి ఇక్కడ రావడమేలే.
ఎన్నాళ్ళైంది? ఎన్నాళ్ళైంది?
రావట్టే పడుతుంది. నిన్న మొన్న మొన్న పట్టినావు ఇవాళ.
చెప్పు.
మేము ఇటుకొచ్చి పదహైదు ఏళ్ళు అవుతుంది అన్న, అప్పటి నుంచి నీళ్ళే లే ఇక్కడ.
ఉమ్. ఇప్పుడు వచ్చినాయి.
ఇప్పుడు వస్తాను ఇప్పుడే.
ఉమ్. ఎవరు వేయించినారు?
మాకు నీళ్లు ఇంత ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళే లేవు, తానికే లేవు, చాలా అల్లాడిపోయినాం. ఇప్పుడు సర్పంచ్ మధ్యలో వచ్చినాక మాకు నీళ్లు పుష్కలంగా బాగా వాళ్ళు పెట్టినాడు అక్కడక్కడ. ఇప్పుడు బాగా నీళ్ళు ఉన్నాయి. ఏమంటే సీసీ రోడ్లు వేస్తే కొంచెం బాగుంటుంది. గుంతలు గుంతలు అవి ఉన్నాయి, అవి ఒకటి వేస్తే ఇంకా మేము బాగా ఇంకా మళ్ళా సర్పంచ్నే ఇంకా మళ్ళీ వాడినే మధ్యలోటే మాకు ఇంకా మళ్ళీ ఎప్పటికీ ఇంకా వాడినే ఎన్నుకుంటాం కూడా.
ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు నీళ్ళు వచ్చాయి?
ఈసారి ఇరవై సంవత్సరాల నుంచి నీళ్ళు అల్లాడి పై మోసుకొని చేనులకు చేనులకు పోయి తెచ్చుకుంటున్నాం. నీళ్ళు ఒక సుక్క లేవు.
ఉమ్.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు వచ్చినాయి నీళ్ళు మాకు.
ఇరవై సంవత్సరాల నుంచి వెంకయ్య కాలనీకి ఇప్పుడు మోక్షం.
వెంకయ్య కాలనీకు నీళ్ళు అనేది ఇప్పుడు వచ్చినాయి. ఇంతవరకు నీళ్ళ సుక్క లేవు. ఆ మధ్యలో సర్పంచ్ అయిన తర్వాత మాకు యాదో దయించి ఇప్పుడు నీళ్ళు ఇచ్చినాడు.
ఆ. ఆ. ఉమ్.
ఇంకా ఇది ఒకటి సీసీ రోడ్లో అది ఒకటి వేస్తే కొంచెం బాగుంటుంది. రోడ్లో అది ఒకటి గుంతలు గుంతలు అవి ఉన్నాయి, అవి ఒకటి వేస్తే ఇంకా బాగుంటుంది.
సరే, ఓకే.